కటింగ్ గడ్డంగ్ వేసుకుంటా కూడా డబ్బులు ఇవ్వలేదు, ఇంకా శాలరీలు ఇవ్వలేదు. ఆయన కడుగుతున్నారు, తర్వాత ఈ సార్ కడుగుతారు, తర్వాత ఆయన రాజుగారు కడుగుతారు, రాజుగారు ఆ పక్కన. ఇటు ఇటు పక్కనేమో మహమ్మద్ గారు కడుగుతారు. ఫ్రెండ్ నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రోడిని. ఫ్రెండ్, కువైట్కి జాబ్ చేయడానికి వచ్చినప్పుడు, ఇంట్లో డ్రైవర్ కింద ఉద్యోగం చేయడానికి వచ్చినప్పుడు ఇటువంటి ఇంటి ముందు అటువంటి మ్యాన్హోల్ ఉందేమో అని కనుక్కుంటారండి. కువైట్లో ఆదివారం వచ్చిందంటే మాత్రం నాకైతే పెద్ద తలకాయ నొప్పి అనమాట. మామూలుగా ఉండదు. సండే వచ్చిందంటే మొత్తం కడుగుడు సెక్షనే ఉంటుంది. కువైట్ మొత్తం కూడా కడుగుడు సెక్షనే ఉంటుంది సండే వస్తే. ఎందుకనేసి అంటే ఇక్కడ గవర్నమెంట్ ప్రత్యేకంగా నీళ్ళు అనేది వదులుతుంది, కార్లు కడుక్కోవడానికి, ఇలాగ బయట కడుక్కోవడానికి మొత్తం కూడా నీళ్లు వదులుతుంది అనమాట. దాని గురించి మొత్తం డ్రైవర్ అన్నలు అందరూ కూడా కడుగుడు సెక్షన్ ఎట్టేస్తారు. ఇంటి ముందు మొత్తం కూడా అందరూ కూడా మ్యాక్సిమం ఎనిమిదింటి నుంచి పది పదకొండింటి వరకు కూడా కడుగుతూనే ఉంటారు అందరూ కూడాను. నాకైతే మాత్రం మామూలు తలనొప్పి ఉండదు. ఎందుకనేసి అంటే అక్కడ మ్యాన్హోల్ ఉంది చూసారా, ఆ మ్యాన్హోల్ వల్ల మొత్తం ఇదంతా కడిగిన నీళ్ళన్నీ కూడా ఇక్కడికి వస్తాయి. మట్టి, చెత్త చెదారం, కవర్లు అన్నీ కూడా అవన్నీ నేను ఇక్కడ ఎత్తిపోసుకోవాలి. ఎందుకనేసి అంటే మా ఇంటి ముందు ఉంది కాబట్టి మా గురువుగారు మొత్తం కూడా అవన్నీ తీయమంటారు కాగితాలు. దాని గురించి నాకు సండే వచ్చిందంటే పెద్ద యాతన. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కడిగేసుకుని వెళ్ళిపోతారు. అక్కడ వచ్చిన చెత్త అంతా తీయాలంటే నాకు మూడు చీరలు నీళ్ళు తాగినట్టు అయిపోద్ది అనమాట. దాని గురించి కువైట్కి ఎవరన్నా డ్రైవర్లు వస్తే కనుక ఇళ్లలో పనిచేయడానికి అటువంటి మ్యాన్హోల్ ఉందనుకోండి రాకుండా, వాళ్ళు ఒక్కొక్కరు ఎన్నింటికి ఒక్కొక్కరు తెల్లవారు గట్లు కడుగుతారు, ఐదింటికి కడుగుతారు, నాలుగింటికి లేచి కడుగుతారు, ఒక్కొక్కరు ఏమో ఎనిమిదింటికి కడుగుతారు, పొద్దున్నే ఒక్కొక్కరు మధ్యాహ్నం కడుగుతారు. వాళ్ళు ఎప్పుడు కడిగితే అప్పుడు నన్ను పిలిచి అక్కడ చెత్త ఎత్తమంటాడు అనమాట. అది కడిగే వాళ్ళు పోనీ తుక్కు ఎత్తేసి డస్ట్బిన్లో వేసుకుని కడుగుతారా? కడగరు. మొత్తం నీళ్ళు కొట్టేస్తారు, కాగితాలు మొత్తం అన్నీ వచ్చి ఇక్కడ పోగొడతాయి. మొత్తం కడిగి పడేస్తారు. వీటిని ఈ టైల్స్ని, పార్కింగ్ ప్లేస్ని, కార్లని అన్నీ కూడా కడిగేస్తారు ఆ నీళ్ళతోనూ. గవర్నమెంట్ ప్రత్యేకంగా Sunday morning time free water అనమాట. ఫ్రీ, అది ఎన్ని నీళ్ళైనా వాడేసుకోవచ్చు, టైం టు టైం వస్తాయి అనమాట. సండే టైంలోను ఫ్రీ వాటరు మొత్తం కడుక్కోవడానికి. ఫ్రెండ్, ఈ మ్యాన్హోల్ వల్ల బాధ భరించలేక నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. దీనికోసమో కొంత కువైట్ నుంచి పారిపోతున్నాను నేను. నా వల్ల అవుతలేదు. అక్కడ చెత్త ఎత్తిపోయడమే సరిపోతుంది నాకు. వాళ్ళందరూ మంచిగానే కడిగేస్తున్నారు, వచ్చి అక్కడ ఆగుతుంది చెత్త, ఎవరెత్తలే, నా వల్ల అవుతలేదండి బాబు. అందుకనేసి నేను ఇంకా సర్దేసుకుంటున్నాను. నేను వెళ్ళిపోవడానికి కారణం ఆ మ్యాన్హోలే. వీళ్ళు కడుగుతూ మొదలెట్టారంటే ఇప్పుడు ఎప్పుడు అవ్వదు. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది. పన్నెండింటి వరకు కూడా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. ఇప్పుడు ఈయన కడుగుతున్నారు, మా ఇంటి ఆయన కడుగుతున్నారు, తర్వాత ఈ సార్ కడుగుతారు, తర్వాత ఆయన రాజుగారు కడుగుతారు, రాజుగారు ఆ పక్కన. ఇటు ఇటు పక్కనేమో మహమ్మద్ గారు కడుగుతారు. ఇక మొత్తం అందరు కడుగుతూ మొదలెడతారు. ఇక నా పని అయిపోయినట్టే.
మరి ఎప్పుడు అవుతుందేమో తెలియదు నాకైతే. ఒంటి గంట వరకు ఇక్కడ ఉంటాను. మళ్ళీ స్కూల్ టైమింగ్ అవుతుంది, తీసుకొచ్చే టైము స్కూల్ కాడికి వెళ్తాను. లేదంటే కాలేజీకి వెళ్ళాలంటే కాలేజీ కాడికి వెళ్తాను. వచ్చి ఇక్కడ కూర్చుంటాను. అయిపోయిన తర్వాత భోజనం ఇస్తారండి, భోజనం తీసుకుని రూమ్కి వెళ్తాను. ఇక కాలేజీ ఉంటే కాలేజీ కాడికి కట్టుకెళ్ళి అన్నం తింటాను. సండే వచ్చిందంటే ఇది ఇలా ఉంటుంది వ్యాపారం. నిజంగానండి రంజాన్లో పనిచేసాం కదా, ఆ నీరసం ఇప్పుడు వచ్చేస్తుంది నాకు. మొత్తం బకెట్ అనేసేటట్టు ఉన్నాను ఇప్పుడు, నా వల్ల అవుతలేదు. అలా కటింగ్ గడ్డంగ్ వేసుకుంటా కూడా డబ్బులు ఇవ్వలేదు, ఇంకా శాలరీలు ఇవ్వలేదు. మరి ఏమైందో ఏంటో, మా బాబా గారికి డబ్బులు లేవు. వాళ్ళ పిల్ల ఒకటి కన్నింది, ఇప్పుడు ఆడపిల్ల పుట్టింది ఆ పిల్ల వాళ్ళ పిల్లకే. మరి శాలరీ ఇస్తారో ఏమో తెలియదు మాకు. మా ముసలోడేమో డ్యూటీ మానేశాడు. ఇది ఫ్రెండ్, జాగ్రత్తగా ఉండండి. రంజాన్ మాసంలో చేసిన పనులన్నీ కూడా అప్పుడు బాగానే చేసాం. ఇప్పుడు నీరసం వస్తుంది నాకు. అప్పుడు చే అప్పుడు ఎఫెక్ట్ ఇప్పుడు తగులుతుంది నాకు. అప్పుడు బాగానే పని చేసేసాం. టైం టు టైం నిద్ర నిద్ర ఉండేది కాదు, ఫుడ్ ఉండేది కాదు. అప్పుడు బాగానే కంట్రోల్లో ఉన్నాం. కానీ ఇప్పుడు తగిలింది అనమాట అది మొత్తం కూడాను. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఆదివారం వచ్చిందనుకోండి, ఇదిగోండి ఇలా కడిగేస్తారనమాట. అలా కడుగుతామేమో కానీ నా బుర్ర పాడైపోద్ది. ఇక్కడ సండే వచ్చిందంటే మాత్రం పెద్ద తలకాయ నొప్పి. ఆ మ్యాన్హోల్ వల్ల నాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది. బయటకు వచ్చినప్పుడు ఆ మ్యాన్హోల్ ఉంటుంది కదా, డ్రైనేజీ, అది ఉంటే కనుక ఇంటి ముందు రావద్దండి బాబు, చాలా తలకాయ నొప్పి వచ్చేద్ది. మొత్తం చెత్త చెదారం వచ్చి అక్కడ ఆగుతుంది. దానివల్ల చాలా ఇబ్బంది పడిపోతాం మనం. ఇదిగోండి మొత్తం ఇది ఇలాగే కూర్చోవాలి నేను. ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు కడిగేస్తూ ఉంటారు, హ్యాపీగా కడిగేసుకుని వెళ్ళిపోతారు. అవన్నీ వచ్చింది నేను ఎత్తిపోయాలన్నమాట అక్కడ. అదిగోండి చూడండి ఫ్రెండ్, మొత్తం కొట్టుకుపోతున్నాయి పేపర్లు. ఇవన్నీ తీసేయాలి, తీరు తీయకుండా అలాగే కడిగేస్తారు. ఇవన్నీ నేనేమో ఎత్తిపోయాల, తీసి డస్ట్బిన్లో వేసుకోవాలి. ఇవన్నీ వేయకుండా వదిలేస్తారు, అదిగో అక్కడికి వచ్చేస్తాయి మొత్తం అన్నీ కూడా అక్కడ అడ్డుపడిపోతాయి. ఇవన్నీ తీసి ఎత్తిపోయాలి. ఇలా ఉంటాయి పనులు. ఈ మాన్యువల్ వల్ల పెద్ద తలకాయ నొప్పి వచ్చేస్తుంది నాకు బాబోయ్ బాబోయ్. నా బుర్రనే సగమేమో మా గురువుగారు తినేస్తారు, మా కపిల్ గారు. సగం బుర్ర ఉంటుంది కదా, అదేమో ఈ మాన్యువల్ తింటుంది. ఇద్దరు సావు దొబ్బుతున్నారు నాకు, మొత్తం మెంటలు వచ్చేస్తుంది. మా గురువుగారు ఏం పైపు ఎవరో కడుగుతానికి, మంచిగా కడుగుతామంటే ఆ చెత్త చెదారం వచ్చి అక్కడ ఆగుతుంది. సండే వచ్చిందంటే మాత్రం, ఆదివారం వచ్చిందంటే మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిపోతాను.